తండ్రి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సాయంత్రం వేళ నీ మాటలు వినిపిస్తున్న మరి నాగేశ్వరావు గారి కుటుంబం కుటుంబాన్ని బట్టి మీ స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. మరి గోపి మేరీ వారి జీవితంలో చేసిన మీరు మేలులను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత కూడికగా తండ్రి సంఘ సభ్యులను పోవుచుండగా మీ దాసుడు నిలబడి మాట్లాడుచుండగా తండ్రి, నిలబడ్డది మీ దాసుడే గాని మాటలు మీ మాటలయ్యా. మీ మాటల్ని మా హృదయాంతరంగంలోనికి మేము తీసుకొని మీ మాటల్ని ఆలోచించే విధంగా మేము ఆ మాటల్ని జ్ఞాపకం చేసుకోవటానికి మాకు సహాయం చేయండి. మీ వాక్యం మేము ఆలోచించినప్పుడే మా ఆలోచనలోనే ఆశీర్వాదం ఉంటుందని నీ వాక్యం సెలవిస్తుంది. మీ వాక్యాన్ని మేము ఆలోచించే విధముగా మేము తీసుకోవటానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ కుటుంబంలో మీరు చేసిన మేలును బట్టి మీ స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇప్పటి వరకు పాటలతో మిమ్మల్ని మహింపరిచిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీ వాక్యం వినబోచుండగా తండ్రి, వినగలిగే మనసును మాకు దయచేయండి అయ్యా. గ్రహించే మనసును మాకు దయచేయండి తండ్రి. ఇని ఇక్కడి వరకు విడిచిపెట్టే వారంగా ఉండక ఇతరులతో చెప్పేవారంగా, అనేక మందిని రక్షణలో మార్గంలో నడిపించే వారంగా మేము చేసుకోవటానికి ఆ మనసును మా అందరికీ అనుగ్రహించమని ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
మంచిగా ప్రార్థన చేసిన దైవ సేవకురాలకి ప్రభు నామమున వందనములు తెలియజేస్తా ఉన్నాను.